వికారాబాద్ జిల్లా నవాబుపేట మండల కేంద్రంలోని రైతు వేదికలో chevella MLA kale yadaiah రైతులకు శనగ, కుసుమ విత్తనాలను అధికారులతో కలిసి పంపిణీ చేసి మాట్లాడారు. రైతులు పంట మార్పిడి ద్వారా అధిక దిగుబడి సాధించవచ్చని ఎమ్మెల్యే అన్నారు. రైతులు సబ్సిడీ విత్తనాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. శనగ పంటకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని, వరి పంటతో పోలిస్తే శనగ పంట వేయడం ద్వారా తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు పొందవచ్చని తెలిపారు. ప్రభుత్వం రైతులకు అనేక పథకాలను తీసుకువస్తుందని, వాటిని రైతులు పూర్తిగా వినియోగించుకోవాలని అన్నారు. పంటల విస్తీర్ణ, సమర్థవంతమైన సాగు పద్ధతి, నీటి వినియోగంపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ రైతులకు తోడుగా ఉంటుందని తెలియజేశారు.
అన్న, ఇటు చూడన్న.
ఫతేపురం వెంకటరెడ్డి.
రైట్.
కావాల్సినటువంటి ఆహార పథకాలు, ఆహార ధాన్యాలన్నింటినీ కూడా మనమే ఉత్పత్తి చేసుకోవాలి. వేరే దేశాల నుంచి మనం దిగుమతి చేసుకోవద్దనే ఉద్దేశంతో మనం పండించినటువంటి ధాన్యాన్ని మనము ఉపయోగించుకుంటూ వేరే దేశాలకు కూడా సరఫరా చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పథకం కింద పప్పు ధాన్యాల లోపల శనగ విత్తనాలు, అదేవిధంగా నూనె గింజల పథకం కింద తెల్ల కుసుమ విత్తనాలను మనకు అందించడం జరిగింది. మరి ఈ మండలానికి వచ్చినట్టయితే దాదాపుగా మనకు 100 కిట్లు, ఒక్కొక్కటి 25 కిలోలకు సంబంధించినటువంటి శనగ విత్తనాలు, అదేవిధంగా మరి కుసుమ విత్తనాలు అయితే 170 కిట్లు ఉన్నాయి, ఒక్కొక్కటి 4 కిలోలు. అంటే ఇది ఒక ఎకరాకు సరిపోయేటటువంటి మోతాదు అన్నమాట. కాబట్టి రైతులు ఇది నాణ్యమైనటువంటి విత్తనము, పరిశోధన లోపల మంచి దిగుబడినిచ్చేటటువంటి వంగడాలు. కాబట్టి రైతులను ఇవి పండించిన తర్వాత మళ్ళీ మీరు ఓపెన్ మార్కెట్లో అమ్ముకోకుండా మీరు విత్తనం పర్పస్గా నిల్వ చేసుకోవాలి. అదేవిధంగా మన పక్క తోటి రైతులకు కూడా విత్తనం గురించి ఇచ్చినట్టయితే ఈ నాణ్యమైనటువంటి విత్తనము మనకు అందుబాటులో ఉంటుంది. ప్రతిసారి మనం విత్తనం గురించి మరి మా షాప్ల పైన, ఇతర వేరే వాళ్ళపైన ఆధారపడకుండా మన విత్తనం మనం చేతిలోనే ఉంటుంది కాబట్టి ఇది పండించినటువంటి విత్తనాన్ని మీరు మార్కెట్లో అమ్ముకోకుండా విత్తనం పర్పస్లోనే పెట్టుకోవాలంటే అని చెప్పేసి మీ రైతులందరినీ నేను కోరుకుంటూ.
క్వింటాలు ఒక్కో కిట్టు 25 కిలోలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో మరి 15,000 రూపాయలు సబ్సిడీ 1500 ఇవ్వాలి ఒక 25 కిలోల బ్యాగు. అదేవిధంగా తెల్ల కుసుమలు కూడా 170 కిట్లు రావడం జరిగింది. 4 కిలోలు ఒక బ్యాగ్ చొప్పున ఉంటుంది. ఒక ఎకరాకు విధంగా ఇచ్చే విధంగా ఉంటాయి. మనం ఏమైతే ఈ విత్తనాలు ఒక నాణ్యమైన విత్తనాలు కాబట్టి పరిశోధన చేసినటువంటి విత్తనాలు మనం రైతులం కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఈ విత్తనాలను జాగ్రత్తగా పండించిన తర్వాత మనం కూడా సరిపడా విత్తనాలు పొదుపు చేసుకొని మిగతాయి ఎక్కువ నీళ్ళు వచ్చినట్టయితే దాన్ని అమ్ముకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కువ మటుకు ఈ విత్తనాలను రాబోయే రోజుల్లో మరి చాలా కష్టం ఉంటుంది కాబట్టి విత్తనాలు పొదుపు చేసుకొని నిల్వ చేసుకొని వ్యవసాయదారులకు అందరికీ కూడా ఇవే విత్తనాలు పొదుపు చేసుకొని పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నాణ్యమైన విత్తనాలు మరి జాగ్రత్తగా వాడుకుంటూ ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళే పండించుకోవాలి. మరి ఆ విత్తనాలను కూడా నిల్వ చేసుకొని మనము వచ్చే సంవత్సరానికి కూడా మరి మనమే పంటలు వేసుకోవడానికి విత్తనాలు తయారు చేసుకోవడానికి మనమే తయారు చేసుకునే విధంగా కార్యక్రమాలు చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ 25 క్వింటాల శనగలు రావడం జరిగింది. మరి అదేవిధంగా 7 క్వింటాలు కుసుమలు రావడం జరిగింది. కాకుండా ఎవరికి లోటు లేకుండా ప్రభుత్వం ఇస్తున్నటువంటి విత్తనాలను, పప్పు దినుసులను, నూనె గింజలను మరి తగు మోతాదులో ఎవరి పొలంలో వాళ్ళు ఎవరికి ఎంత పడుతుందో అంత తీసుకుపోవాలి. తీసుకుపోయి బజార్లో అమ్ముకోకుండా జాగ్రత్తగా వహించాలని వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.